రోజు నేను కాలు ముందు చూసుకుంటాన మళ్ళీ కలతా ఉన్నావు తెల్లవారు వచ్చారు తెల్లవారు వచ్చినప్పుడు పొగలు రావుతా మీరు రాత్రి రమ్మని చెప్పింది మీరు కాదా నేను మా విలేజ్ పార్టీ అధ్యక్షుడు నాగేంద్రబాబు మేము ఇద్దరు ముగ్గురు కలుసుకొని కనీసం రెండు మూడు దఫాలు నైట్ మీ ఇంటికి వచ్చాము మీరు ఫోన్ చేస్తే మీరు ఫోన్ తీరు పొగలు వస్తే రాత్రిలో రామంటారు రాత్రి వస్తే ఫోన్ తీరు మరి మాకు డబ్బు ఇవ్వాల్సిన మేము వచ్చి మేము డబ్బు కోసం వచ్చి మేము పార్టీలో చేస్తాము పుష్పచారం చేయటం ఎంతవరకు కరెక్ట్ అని నేను మిమ్మల్ని క్లిసింగ్ చేస్తున్నా సుమారు ముప్పై సంవత్సరాలు పైపు మా కుటుంబం మా అమ్మని మీ కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి మేము ఎంతో సేవ చేసాము పేరు పాట వైసీపీలో మా మాకు చేశాడు నేను రెండు వేల పద్నాలుగు వరకు మీ విడింగ్ చేశాను మాకు డబ్బులు ఇచ్చేదానికి పాలించి ఇంకైనా బుద్ధి తెచ్చుకొని మా డబ్బులు మాకు ఇచ్చి మా డబ్బులు మాకు ఇవ్వాల్సిందిగా మేము పాల్గొన్నాం అదేవిధంగా వ్యక్తిగతమైనటువంటి ప్రచారాలు చేయించి వ్యక్తిగతంగా దోషం చేయడం మానుకోవాలని కూడా కోరుకుంటున్నాం మూడు రోజులుగా గంగవరం గ్రామంలో ప్రసన్న కుమార్ రెడ్డి అనుచరులుగా ఉండే కొందరు వ్యక్తులు నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వెళ్ళి నాకు ఇస్తే నేను వైసీపీ పార్టీలోకి వస్తానని చెప్పేసి చెప్పినట్లు దానికి ఆయన నిరాకరించినట్లుగా చాలామంది వైసీపీ కార్యకర్తలు మా ఊర్లో నా మీద దుష్ప్రచారం చేసి పునకానందం పొందుతూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదు ప్రసన్న కుమార్ రెడ్డి గారు నేను మీ గాడికి వచ్చింది మిమ్మల్ని డబ్బులు ఆశించిరాలా నా డబ్బులు రెండు వేల పదమూడు నుంచి మీ దగ్గర నా డబ్బులు ఉన్నాయి నేను ఆ డబ్బులు అడగడానికి నేను వచ్చాను ఆ డబ్బులు ఇవ్వకపోగా నా మీద ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి ఈ విధంగా చెప్పడం అనేది కరెక్ట్ కాదు లేదు నాకు మీరు డబ్బులు ఇవ్వబడలేదు అని మీరు నేను ఇద్దరు నమ్ముకున్న దొనవాడ కామాక్షం మీద మీరు ప్రమాణం చేసి చెప్పగలరని నేను అడుగుతున్నాను మిమ్మల్ని అదే కాకుండా మీరు రోజు ఇది కొత్త కాదు నేను అక్కడిని బాధతో బయటపడ్డా నాలాంటి బాధితులు మీ నియోజకవర్గంలో ఎంతో మంది ఉండాలని అది మీకు తెలుసు ఆ విషయం ఇంకొక విషయం ఏంటంటే ఈ విధంగా దుష్ప్రచారాలు చేసి రేపు గంగవరం గ్రామంలో కోవూరు మండలంలో కోవూరు నియోజకవర్గంలో ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు మీరు ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా వేమిరెడ్డి ప్రశాంత్ అక్క ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు రేపు గంగవరంలోనే అత్యధిక మెజారిటీ చూపిస్తామని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా నేను అసలు ఇవ్వాల్సినప్పుడు ఎన్నో తప్పలుగా మీకు ఫోన్ చేయడం జరిగింది ఏదో కారణాలు చెప్తూ కాలం కట్టుతో వచ్చారు నాకు గత నెలలో మేము చెన్నై నుంచి వచ్చినప్పుడు నాకు ఒక ఘోరమైన యాక్సిడెంట్ జరిగి మా ఫ్యామిలీ మెంబర్స్ మేము ప్రాణాలతో బయటపడ్డాము ఆ ఇబ్బందుల్లో నీకు నేను ఫోన్ చేసినప్పుడు నువ్వు నీ ఇంటికి నేను ఒక వెరీ వెల్ ఈ రోజు ఉన్నారు సేవ చేద్దామన్న ఉద్దేశంతో నా పోటీ యువకులను చాలా మందిని ప్రోత్సహిద్దామన్న ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి పేరు పేరుతో విని విన్న పెంచుకుంటున్నావు ఆ దంపతులను గెలిపించుకుంటే నెల్లూరు జిల్లా బాగుపడిపోతుందని చెప్పని తెలియజేసుకుంటున్నాను వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నటువంటి నాయకులు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం ఈ విధమైనటువంటి ప్రస్తావనలు మిమ్మల్ని రేపు ఇక్కడ మనం జరిగిన ఒక ఇన్సిడెంట్ రేపు పొద్దున్న మీ బంధువులు కాదు కదా మీ ఇళ్లలో వాళ్ళు కూడా మీకు ఫోన్ చేసే దానికి భయపడతారేమో ఎందుకంటే మీరు మీకు ఇంకా రికార్డింగ్ రాజేస్తారని పేరు పెట్టారు ఎందుకంటే ఓన్లీ అట్లా కొందరు అట్లా చేసుకొని వస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి పనులు కోవూరు నియోజకవర్గానికి మొట్టమొదటి మనం ఎందుకు వస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఆమెకి గుండెకాయ పెద్దది తల్లి తండ్రి లేదా భర్త ఎవరో ఒకరు ఖచ్చితంగా ముందుకు వచ్చి నడిపిస్తూ గుండె నియోజకవర్గాన్ని నేను ఒక్కదాన్నే ముందుకు నడిపిస్తున్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ ఉంటున్నారు నేను కోవూరు నియోజకవర్గంలో చాలా సేవగా చేయగలను పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి దగ్గర పెట్టుకొని నేను కోవూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ఉండేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొట్టమొదటి స్థానంలో నిలబెడతామని చెప్పని అంత గట్టిగా చెప్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటా ఉన్నాం కోవ్వూరు నియోజకవర్గం బాగుపడాలి అని అంటే రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త ప్రతి నాయకులు ప్రతి ప్రజలు కూడా సైకిల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు ముద్ర వేసి ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కరిని పేరు పేరున జోడించుకోండి కోవూరు మండలంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి కార్యకర్తలకి నాయకులకి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామనం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం అతి త్వరలో జరగబోయేటువంటి ఎన్నికలు గతంలో తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి అభివృద్ధి నిన్న మొన్నటి రోజున ఈ దుర్మార్గం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసేటువంటి పనులు వీటిల్ని కంపేర్ చేసుకుంటే రాబోయే ఎలక్షన్స్లో కోవూరు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పని గోవూరు గ్రామ పంచాయతీ నుండి ఉండేటువంటి ఇరవై వారు సభ్యులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అదేవిధంగా మా బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో లేదా స్నేహితులు కావచ్చు ఎవరైతే మాకు ఆ స్నేహితులు ఆచుకున్నారో ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విన్నపాలు చేసుకుంటున్నాం మేము మీ ముందుకు వచ్చి సేవ చేయాలంటే సేవే భాగ్యంగా నడుస్తున్నటువంటి సేవే పరమావధిగా నడుస్తున్న వేమురెడ్డి దంపతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించి మాకు అవకాశం కల్పించుకొని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం ఇంకొక విషయం స్థానికంగా ఉండేటువంటి నాయకులు లేకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళు మీరు ఏం చేశారా అని చెప్పనేదే ఎలక్షన్స్లోకి రండి అందుకు రేపు వద్దు తెలుస్తుంది మీరేం చేశారా రాబోయే రోజుల్లో మేము ఏం చేస్తామని చెప్పనేది కూడా ఖచ్చితంగా చెప్తున్నాం ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ఏం చేసిందనేది కూడా ప్రజలందరికీ తెలిసిన విషయం ఈరోజు ఎన్ని రకాలుగా ఎంతమంది ప్రజలు మీరు మోసం చేస్తున్నారో మబ్బు పెట్టేటువంటి మాటలు చెప్తున్నారో అవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు ప్రశాంతి విఆర్ దంపతులకి ఓవర్ నియోజకవర్గం కాదు ఓవరాల్గా నెల్లూరు జిల్లా అంతటా కూడా బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా పేద పిల్లలు పేద ప్రజలు వాళ్ళ అభ్యున్నత కోసం విద్య వైద్యం ఇట్లాంటివే కాకుండా ఆర్ఓ ప్లాంట్లు రకరకాలైనటువంటి రకరకాలైనటువంటి ఈ సేవా కార్యక్రమాలు వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలు ఎవరు చేసే పరిస్థితి లేదు డబ్బు కొదబోయో లేకపోతే ఇంకొక దానికో ఇంకో దానికో వాళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితులు కాదు